సో బ్లడ్ ప్రెషర్ ఉన్న పీపుల్ ఎవరు కూడా సాల్ట్ తీసుకోకూడదని ఇప్పుడు కొత్తగా పింక్ సాల్ట్ తీసుకుంటాము మేము అంటున్నారు. సో ఈ రెండు ఒకటేనా, లేకపోతే పింక్ సాల్ట్ తీసుకుంటే వాళ్ళ బ్లడ్ షుగర్, వాళ్ళ హైపర్ టెన్షన్ అనేది కంట్రోల్లో ఉంటుందా?
ఇప్పుడు అయోడైజ్డ్ సాల్ట్ అనేది బెటర్ మీకు అన్నిటికంటే.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అయోడిన్ డెఫిషియన్సీ అంటే ఇప్పుడు వీళ్ళు అయోడైజ్డ్ సాల్ట్ ఎందుకు చేశారంటే మనకి సర్వే చేస్తారనమాట, లైక్ ఎంతమందికి ఎన్ని డెఫిషియన్సీస్ వస్తున్నాయని. ఇప్పుడు అయోడిన్ డెఫిషియన్సీ ఎక్కువ రావడం వల్ల అయోడైజ్డ్ సాల్ట్ అనేది వాళ్ళు ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశారు. సో మీరు అది అయోడిన్ డెఫిషియన్సీ రాకుండా మీకు హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మీకు పింక్ పింక్ సాల్ట్ ఇవన్నీ అన్నారు. ఈ rock salt, pink salt, white salt మనం ఎంత కంపేర్ చేసినా కానీ ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుంది వాటిలో సోడియం కంటెంట్ అనేది. మీకు పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు ఏ సాల్ట్ తీసుకున్నా కానీ. So better go for iodized salt only.
So అందరికీ అమ్మాయిలకి ఇప్పుడు బేసిక్గా కామన్గా థైరాయిడ్ చూస్తూనే ఉంటున్నాం మనం. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేస్తే వాళ్ళ థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయంటారు?
ఇప్పుడు థైరాయిడ్ అంటే పెద్దగా అవాయిడ్ చేయాల్సినవంటే ఎక్కువ ఏమి ఉండదు. జస్ట్ మీరు రాడిష్, బీన్స్, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఈ ఫోర్ వెజిటేబుల్స్ ఎప్పుడు తీసుకున్నా కానీ వన్స్ ఇన్ ఏ వీక్ ఒక్కొక్కటి తీసుకుంటే సరిపోతుంది. అంటే మీరు ఒక వీక్లో బీన్స్ తీసుకుంటే అదే వీక్లో రాడిష్ తీసుకోవద్దు, ఒక వీక్లో క్యాబేజ్ తీసుకుంటే మళ్ళీ దాంట్లో కాలీఫ్లవర్ తీసుకోవద్దు, అట్లా అనమాట. ఒకవేళ మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే అప్పుడు మీరు high fiber diet, low glycemic index diet ఇవన్నీ ఫాలో అయ్యి మేనేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు స్కిన్ హెల్త్ కోసం ఏబీసీ జ్యూస్ అంటున్నారు.
యా,
సో ఇలాంటి జ్యూసెస్ ఎవ్రీడే తీసుకోవచ్చా, కన్జ్యూమ్ చేసుకోవచ్చా? వాళ్ళ వాళ్ళు డైలీ అంతంత అమౌంట్ ఆఫ్ క్యారెట్ అనేది అలా తీసుకోవచ్చా?
ఇప్పుడు మీరు జ్యూసెస్ అంటే ఇప్పుడు ఎంత మీరు ఫ్రూట్ జ్యూసెస్ తీసుకున్నా కానీ, ఇంట్లో చేసుకున్నా కానీ, ఇంట్లో ప్రిపేర్ చేసుకొని జ్యూసెస్ తీసుకున్నా కానీ it will not be equal to the whole fruit or whole vegetable అనమాట. దాంట్లో కంపల్సరీగా లాసెస్ అనేవి పోతుంటాయి. దాని బదులు మీరు డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసుకుంటే ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ it will help you out.
So ఈ ఫైబర్ కంటెంట్ అంతా లాస్ అయిపోతుంది. సో మనం దాన్ని జ్యూస్ చేయడం వల్ల.
Lose అవుతుంది. ఈవెన్ మీకు విటమిన్ సి కూడా వాటర్ సాల్యుబుల్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ వాటర్ వేసి అది మిక్సీ చేసి అవన్నీ చేయడం వల్ల పోతుంది. అది మీరు మళ్ళీ స్టోర్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా you'll have lot of losses in that again.
So ఇప్పుడు మనం ఒక మీల్ తీసుకుంటున్నాం, ఒక ఆఫ్టర్నూన్ మీల్ తీసుకుంటున్నాం. మన మీల్ ప్లేట్లో ఏమేం కలర్ ఆఫ్ ఫుడ్స్ మనం ఇన్కార్పొరేట్ చేసుకోవాలి? అసలు ఏం మనం ఒక మీల్ ప్లేట్లో మనం ఫినిష్ చేయాలి?
మీరు అంటే మీల్ ప్లేట్ అంటే దాంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ లేకపోతే fifty percent of vegetables and fruits include చేసుకొని, ఫార్టీ పర్సెంట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ కానీ మిల్లెట్స్ కానీ ఏవైనా కార్బోహైడ్రేట్స్ ఇంక్లూడ్ చేసుకొని, and little bit of pulses అనమాట, ఒక thirty to forty percent pulses include చేసుకొని, అండ్ దాంతోపాటు ఒక లైక్ చిన్న సర్వింగ్ ఆఫ్ డైరీ కర్డ్ కానీ బటర్ మిల్క్ కానీ ఇంక్లూడ్ చేసుకొని, వెజిటేరియన్స్ కూడా ఇప్పుడు మనకి వచ్చేవన్నీ వెజిటేరియన్ ఎగ్సే కాబట్టి you can happily have eggs also. One egg ఇది కంప్లీట్గా మీకు బ్యాలెన్స్డ్ డైట్ ఇస్తుంది లంచ్కి, లంచ్ ప్లేట్ అనమాట, బ్యాలెన్స్ అయిపోతుంది.
ఇప్పుడు ఎగ్స్ అన్నాం కాబట్టి ఇప్పుడు ఎగ్ యోక్స్ ఎన్ని తీసుకుంటే పర్ డే బెటర్ అంటారు? సో అది తీసుకోవడం వల్ల ఏమన్నా మనకి హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ కాకుండా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందా?
అంటే ఇప్పుడు డయాబెటిక్ పీపుల్ అంటే ఎగ్ యోక్ ఆల్టర్నేటివ్ డేస్ తీసుకోవాలి, డైలీ తీసుకోకూడదు. ఆల్టర్నేటివ్ డేస్ వన్ యోక్ తీసుకోవచ్చు హోల్ ఎగ్తో పాటు. ఇప్పుడు కాంప్లికేషన్స్ ఏం లేవు, అంతా బాగానే ఉంది అంటే మీరు డైలీ వన్ ఎగ్ తీసుకోవచ్చు, ఫుల్ ఎగ్. ఒకవేళ మీరు అండర్ వెయిట్ ఉన్నారు, మీకు ప్రోటీన్ రిక్వైర్మెంట్స్ మీట్ అవ్వాలి అట్లా అనుకుంటే మీరు టూ ఎగ్స్ హోల్ ఎగ్స్ తీసుకున్నా కానీ ఏం ప్రాబ్లం లేదు, కాంప్లికేషన్స్ లేవు అంటే. ఇప్పుడు ఎందుకంటే యోక్లో మనకి మైక్రో న్యూట్రియంట్స్, విటమిన్స్, మళ్ళీ ప్రోటీన్. మీకు తెలియంది ఏంటంటే వైట్ ఎగ్ వైట్ కంటే ఎగ్ యోక్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో డెఫినెట్గా మీకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా వస్తాయి. ఇమ్యూనిటీ కూడా హెల్ప్ చేస్తుంది. అయర్న్ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ హెల్ప్ అవుతుంది అది.
సో టూ కానీ త్రీ కానీ egg yolks per per day తినేస్తే వెయిట్ గెయిన్ అయిపోతామంటారు. సో అది అసలు నిజమేనా?
ఇప్పుడు వెయిట్ గెయిన్ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే చాలామంది అనుకుంటారు కదా, ఇప్పుడు ఎగ్ తింటే, ఎగ్ యోక్ తింటే, ఫ్యాట్ తింటే ఫ్యాట్ అయిపోతామని. ఇప్పుడు మీరు బనానా తింటే ఫ్యాట్ అయిపోతారు అట్లా అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు రియాలిటీలో ఎట్లా ఉంటుందంటే ఆ కాన్సెప్ట్, మీరు ఫ్యాట్ తింటే ఫ్యాట్ యాస్టీస్గా వెళ్ళి బాడీలో డిపాజిట్ అయిపోదు ఫ్యాట్ లాగా. మీరు క్యాలరీస్ ఎప్పుడైనా ఎక్సెసివ్గా తీసుకుంటే, may it be carbohydrate, may it be protein, may it be fat, ఏదైనా మీరు క్యాలరీస్ ఎక్సెసివ్గా తీసుకుంటున్నారు పాజిటివ్ బ్యాలెన్స్లో అంటే అది మీకు ఫ్యాట్గా డిపాజిట్ అవుతుంది. కానీ మీరు ఫ్యాట్ తింటే ఫ్యాట్గా డిపాజిట్ అవ్వదు అది డెఫినెట్గా.
సో హెల్తీ ఫ్యాట్స్ తీసుకోవచ్చు అంటారు.
యా, డెఫినెట్లీ
సో మనం డ్రై ఫ్రూట్స్ కూడా అన్ని టైప్స్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో వాటి వల్ల వెయిట్ గెయిన్ కానీ వాళ్ళకి ఏం హెల్త్ డిసార్డర్స్ కానీ వచ్చే ఛాన్సే లేదు.
అట్లా ఉండదు డెఫినెట్లీ. మీరు గుడ్ ఫ్యాట్స్ ఎంత తీసుకున్నాక మీకు హెచ్డిఎల్ లెవెల్సే ఇంక్రీజ్ అవుతాయి, కానీ ఎల్డిఎల్ అనేది ఇంక్రీజ్ అవ్వదు. ఈవెన్ మీరు వర్కౌట్ చేసుకుంటూ హెల్దీ రొటీన్స్ ఫాలో అయ్యి మీరు అన్నీ లైక్ పోర్షన్ కంట్రోల్ తినాలి. ఏది తిన్నా ఎక్కువ ఎక్సెసివ్గా ఏది తిన్నా కానీ అది హార్మ్ఫుల్ అవుతుంది మళ్ళీ. పోర్షన్ కంట్రోల్లో మీరు తింటూ లైక్ వర్కౌట్ చేసుకుంటూ healthy diet, healthy routine maintain చేసుకుంటే డెఫినెట్గా మీకు ప్రాబ్లమ్స్ ఏమి రావు.